హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఈరోజు అయితే ఇత్తడిను ఇట్లా రాగి వస్తువులు మనకు మంచిగా తెల్లగా కావడానికి ఎట్లా తోముకోవాలో చూద్దాం. ఈ చింతపండును మనం ఉప్పేసి తోమినాం అనుకోండి, మంచిగా తెల్లగా అయితే. ఇట్లా చింతపండును ఉప్పు కలిపి ఫస్ట్ చింతపండు కొంచెం నానేసి ఉంచుకోవాలి. అంటే మనం ఏదైనా సాంబార్ కానీ ఇట్లా చారు కానీ చేసినప్పుడు రసం తీసుకున్నాక మిగిలిన చింతపండుతో కూడా ఇట్లా తోముకుంటే మంచి తెల్లగా అవుతాయి. ఇది రాగి బిందె, ఈ వాటర్ తాగితే మంచిదని తీసుకున్నాం, కానీ ఈ క్లీన్ చేసుడు బాగా ఇబ్బంది. కొంచెం 2 రోజులకు ఒకసారి మనం క్లీన్ చేసుకుంటుంటేనే మంచి ఇట్లా ఉంటుంది, లేకపోతే మొత్తం నల్లగా అయిపోతుంది కదా. చూసిరా, ఇట్లా మనం జస్ట్ అట్లా రాస్తే సరిపోతుంది, మనం మంచిగా తెల్లగా అవుతుంది. మనకు పీతాంబరి పౌడర్ కానీ ఇట్లా కొన్ని పౌడర్స్తో కూడా మనకు తెల్లగా అవుతాయి, కానీ అందులో కెమికల్స్ వల్ల నాకైతే చేతులకు మొత్తం ఇట్లా స్కిన్ ఊడేస్తాయండి, అందుకని పడదు. అందుకని ఇట్లా చింతపండును ఉప్పేసి తోముతా. నిమ్మకాయను ఉప్పేసి తోమినా కానీ మనకు మంచిగా తెల్లగా అవుతాయి. కాకపోతే నిమ్మకాయలు ఒక 2 పడతాయి అట్లా తెల్లగా కావాలంటే. అందుకని ఇంట్లో చింతపండు అయితే మనకి ఎప్పటికీ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇట్లా మనం ఇత్తడి తోమినా కానీ మంచిగా తెల్లగా అవుతాయి. ఇది ఈ సర్వన్ అయితే మాకు పెళ్ళప్పుడు కాళ్ళు కడుగుతారు కదా అది, అందుకని ఇది వాటర్కి వాడితేనే మంచిగా ఉంటాయి కదా వస్తువులు, అందుకనే తీసిన. ఇది ఒక పొద్దు వాటర్ పట్టుకోవడానికి వాడతా ఈ సర్వ నేను. చూసిరా, జస్ట్ అట్లా రాస్తేనే మనకు మంచిగా తెల్లగా అయిపోతాయి. ఇత్తడి అయినా రాగి అయినా మంచిగా తెల్లగా ఉంటాయి చింతపండుతో తోమితే. ఒకసారి ఫస్ట్ మొత్తం చింతపండును ఉప్పేసి తోమాలి. తోమిన తర్వాత మనం ఇట్లా మరకలు ఉంటాయి కదా, కొంచెం వాటరు పడితే చుక్కలు చుక్కలు అట్లా మరకలు ఉంటాయి కదా, అవి కూడా పోవాలంటే మంచిగా ఇంకొకసారి మళ్ళీ ఒకసారి మనం డిష్ వాష్ ఉంటుంది కదా, విమ్ అన్న అట్లా బోల్ తోమే సబ్బుతోని ఒకసారి మళ్ళీ మంచిగా తోమాలి గట్టిగా. మనం సబ్బుతో తోమకున్నా ఏం కాదు, కానీ సబ్బుతో తోమితే ఒకసారి మళ్ళీ ఇంకా తెల్లగా అవుతుంది. చూసిర్రు కదా, మొత్తం మంచిగా తెల్లగా అవుతాయి క్లీన్. ఇట్లనే మనం పూజా సామాను కూడా తోముకోవచ్చు, మంగళారతులైనా ఏవైనా మంచిగా తెల్లగా అవుతాయి. ఇప్పుడు మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి పూజలప్పుడు మనం ముందు రోజు ఇట్లా తోమి పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఆ రోజు ఎక్కువ పని ఉండదు. ఇట్లా మొత్తం తోమాలి. ఈ బిందెనైతే నేను ఇట్లా రాగి బిందెలో వాటర్ తాగితే మంచిగా అన్నలే తీసుకున్నా.
కానీ వీటిని మెయింటైన్ చేసుడు కష్టం అన్నట్టు. 2-3 రోజులకు ఒకసారి తోమితే మనకి బిందెలు ఇట్లా మంచిగా ఉంటాయి. లేకపోతే మొత్తం నల్లగా అయిపోయి ఇత్తడి బిందెలాగా కాదు, వేరే కనబడతాయి. ఇట్లా ఒకసారి సబ్బుతో కూడా తోమినాక మంచిగా వాటర్ పోసి ఇట్లా సబ్బు వేయలేకుండా మంచిగా రాసి కడగాలి. మనకు అక్కడక్కడ మళ్ళీ మరకలు కనిపించినాయి అనుకోండి, మళ్ళీ ఒకసారి సబ్బు పెట్టి మంచిగా తోమాలి. ఇట్లా మనకు మరకలు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటే మంచిగా మరకలు ఉన్న కాడ గట్టిగా తోమితే మనకు బిందె మొత్తం మంచిగా తెల్లగా అవుతుంది. ఇట్లా సబ్బు పెట్టినాక మాత్రం ఎక్కువసేపు ఉంచవద్దు, వెంటనే కడగాలి, లేకపోతే మళ్ళీ మొత్తం నల్లగా అయిపోతుంది. చూసిర్రు కదా, మంచిగా తెల్లగా అయిపోయింది బిందె. ఇట్లా వారంలో 2 సార్లు తోముతానండి నేనైతే, శనివారం మంగళవారం తోముతా బిందెలు. తోమినప్పుడు అయితే మంచిగా అనిపిస్తాయి తెల్లగా. అట్లనే ఇట్లా ఇత్తడి బిందెలు కూడా తోముకోవచ్చు, మంచిగా తెల్లగా అవుతుంది. మా పెళ్ళిళ్ళని అయితే ఇత్తడి బిందె, కొబ్బర బకెట్ ఇట్లా అన్ని ఇత్తడియే పెట్టిర్రు. ఇప్పుడైతే అట్లా ఎవరు పెడతలేరు. కానీ ఇత్తడి బిందెనైతే వాడతలేమన్నా, అది బాగా బరువు ఉంటుంది, వాటర్ పట్టలేము అందులో. ఇట్లా ఒకసారి సబ్బు పెట్టి మంచిగా తోమినాం అనుకోండి, మంచిగా తెల్లగా అవుతుంది. మళ్ళీ ఒక 2-3 రోజుల దాకా ఇట్లా మంచిగానే ఉంటాయి తెల్లగా. మళ్ళీ ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి తోముకోవాలి. అట్లా మనం వారంలో ఒక 2 రోజులు తోమితేనే మంచిగా కొత్త వాటి లెక్క ఉంటాయి ఇప్పటికీ. ఇట్లా బాగా రోజుల దాకా తోమకుండా ఉంచితే నల్లగా అయిపోతే అప్పుడు మళ్ళీ తోముడు కూడా కష్టం అవుతుంది. అందుకని ఇట్లా ఎప్పుడప్పుడు క్లీన్ చేస్తే మంచిగా తెల్లగా ఉంటాయి బోళ్ళు కొత్తగా. చూసిర్రు కదా, అయిపోయింది. రెండు మంచిగా తెల్లగా అయినాయి, ఇత్తడిదును రాగిది. లాస్ట్ ఒకసారి వాటర్ పోసి మంచిగా కడిగిన తర్వాత వీటిని మంచిగా పొడి క్లాత్తోని తుడవాలి. మంచిగా పొడి క్లాత్తోని ఇట్లా పదన లేకుండా తుడిసి ఎండకి పెట్టినాం అనుకోండి, మంచిగా తెల్లగా ఉంటాయి. ఇట్లా వాటర్ ఉంటే మళ్ళీ చుక్కలు చుక్కలు అట్లనే నల్లగా అవుతాయి. అందుకని పొడి క్లాత్తో తుడిసి ఎండకి పెట్టుకొని మనం వాడుకోవాలి. Thank you for watching.